మొకంద సెలిక్స్ గ్రాండ్ ఓపెనింగ్ ఆన్ 23 నవంబర్ అట్ ది శుక్నగర్ ₹40 సారీస్ ₹1100 ఫ్యాన్సీ పట్టు సారీస్ 20 సంతం సర్ आजा ப்ரேண்ட் சார் నథింగ్ అడిగా సర్ మొగన షట్ అప్ ఫైల్ అక్కడ పెట్టు అలాగే సర్ హలో నేను గజాలా మాట్లాడుతున్నాను గజాలా जीके గజాలా మగని సర్ అయితే నీకు కావాల్సిన కెమెరా నా దగ్గర ఉంది కెమెరా నాకే కెమెరా అక్కర్లేదు శర్మ గారు మీరు పోలీస్ అయితే నేను దొంగని రైల్లో పెద్ద కెమెరా కొట్టేసింది నేనే అందులో ఏముందో కూడా నాకు తెలుసు ఇంకా బుకాయించడానికి ప్రయత్నం చేయకండి అది మీకే నష్టం ఏం కావాలి ఏం కావాలంటే ఏం చెప్తాను ఒక ఐదు లక్షలు కొట్టండి నువ్వు ఎక్కడ ఉన్నావు గెలాక్సీ థియేటర్ పక్కన అల్ఫా కేఫ్ లో త్వరగా తీసుకురండి ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నిన్ను కొట్టకుండా పనే మార్గం లేదా ఉంది ఆ కెమెరా ఆ కెమెరా ఇచ్చే

కర్ణాటకలో పొలిటీషియస్ తో పాటు పెద్ద పెద్ద ఆఫీసర్స్ అరెస్ట్ చేశారు మహారాష్ట్రలో ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ దయానాయకనే వదలేదు అసలు మొట్టమొదటి అబ్దుల్ కరీం తిరిగి మీద పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆగస్టులో బేగం బజార్లో కేసు నమోదైంది ఆ నకిలీ స్టాంపు నమూనాలు నాసిక్ వెళ్లకుండా చేసి తెలుగుని కాపాడింది నువ్వేనని నా ఎంక్వైరీలో తేలింది ఈ విషయం తెలిసి కూడా నేను దాచిపెడితే నీతో పాటు నేను కూడా ఇరుక్కుంటాను చూడరీ ఆఫీసర్గా నా డ్యూటీ నేను చేశాను నిన్నేం చేయాలో ఆ కోర్టే డిసైడ్ చేస్తుంది నా మొత్తం స్మాష్ అయిపోతుంది ట్రై టు కోఆపరేట్ సారీ నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేయదు ఐఎమ్ గోయింగ్ టు సబ్మిట్ మై రిపోర్ట్ టుడే లెట్ మీ డూ మై డ్యూటీ సిటీకి మెచ్చి నేను ఇస్తున్న ప్రమోషన్ నో నో నక్సలైట్ల చేతుల్లో హతమైన శరత్ కుమార్ ఐటీ రేపు నువ్వు న్యూస్ చూడలేవు కదా అంతకి అడ్వాన్స్డ్ న్యూస్ జిప్తు వెంకీ హ ఎక్కడో చూసాను చెప్పాను కదా మా ఫ్లాట్ లోనే చూశారు అదే మే ఊర్ల రోజూ మీ రండే ఏరియా ఏ పోలీస్ స్టేషన్ నిబర్స్ లోకి వస్తుంది లెక్టి కపుల్ ఈ యోగేంద్ర శర్మ ఏపీ పోలీస్ అకాడమిక్ హెడ్ ఆఫీస్ గారు రావడానికి ముందు లక్కడి కప్పుల్లోనే డీసీపీగా పనిచేసేవాడు అంటే శ్రావణి ఆ రోజు ఏం జరిగింది మా నాన్నగారు ఆ రోజు ఎందుకో చాలా టెన్షన్గా ఇంటికి వచ్చారు నాన్నా జ్యూసి ఇక్కడ పెడుతున్నాను తాగండి పాలకి నేను ఇప్పటి షాప్కి వెళ్లిస్తాను ఓకే ఓకే హలో డీసీపీ హియర్ నా పేరు ప్రసాదరావు లక్రీ కబుల్ నుంచి మాట్లాడుతున్నాను ఇందిరా పార్క్ లో జరిగిన మండర్ గురించి మీతో మాట్లాడారు చెప్పండి చంపింది ఎవరు నేను చూశాను చూశాను మార్నింగ్ వాక్ లో బర్త్స్ రికార్డ్ చేస్తుండగా మండర్ చూశాను అదంతా నా హ్యాండ్ క్యామ్ రికార్డ్ చేశాను ఆ క్యాసెట్ ఎక్కడ ఉంది నా దగ్గర ఉంది సార్ మీది విషయం ఎవరికైనా చెప్పారా లేదు సార్ ఫస్ట్ మీకే ఫోన్ చేశాను ఇది చాలా సెన్సిటివ్ కేస్ ఇందులో పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు మీరు టాపిక్ ఎక్కడా డిస్కస్ చెయ్యదు ఎవరికీ ఈ విషయం గురించి చెప్పద్దు ఆఖరికి మీ ఇంట్లో వాళ్ళకు కూడా లేకపోతే మీ ప్రాణాలకే కాదు వాళ్ళ ప్రాణాలు కూడా ప్రమాదం అలాగే సార్ మీ అడ్రస్ చెప్పండి బ్లాక్ నెంబర్ ఫోర్ వన్ ఎయిట్ అరుణ్ అపార్ట్మెంట్స్ ఆపోజిట్ టు నీలఫర్ హాస్పిటల్ బిసైడ్ పెట్రోల్ బంక్ దగ్గరికి మీరు అక్కడే ఉండండి ఐ విల్ గెట్ ఇన్ టచ్ విత్ యు so Sony. Come on, hurry up. What's wrong, dad? Why మన ఊరు ఆయన చూసి నేరాన్ని పోలీసులు చెప్పాలనే కంగారులో హంతకుడికి వివరాలు చెప్పేశారు మీ ఫ్లాట్ ముందు యోగేందర్ని చూసి నాన్నగారు మిమ్మల్ని ఊరికి తీసుకెళ్ళిపోయారు వచ్చేటప్పుడు కూడా యోగేంద్ర హంతకుడిని తెలియక మీ బర్త్ నెంబర్స్ వాడికి ఇచ్చేశారు బెర్త్ నెంబర్స్ మారటం వల్ల మీ నాన్నగారితో పాటు ఆ అమ్మాయిని చంపేశాడు వాడిని వదలకూడదురా ఈ క్యాషెట్ మన దగ్గర ఉండగా వాడు తప్పించుకోవడం కష్టం కానీ ఈ సాక్ష్యాన్ని పోలీసులు అందచేద్దాం అంటే ఈ కేస్ డీల్ చేస్తున్న డీసీపీ భరత్ వాడికి చాలా క్లోజ్ పోనీ మనం గవర్నర్ని ని కలిస్తే వాట్ గవర్నర్ అపాయింట్మెంట్ తీసుకున్నారా అవును సార్ వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉందట పోలీస్ డిపార్ట్మెంట్ మీద నమ్మకం లేక గవర్నర్ రిక్వెస్ట్ చేస్తే రేపు హాలిడే అయినా స్పెషల్ గా కన్సిడర్ చేసి అపాయింట్మెంట్ ఇచ్చారు అమ్మయ్యా ఈ క్యాసెట్ గవర్నర్ గారు కనిపిస్తే మనం ఈ నేరం నుంచి బయటపడిపోయి మన ఉద్యోగాలు మనం చేసుకోవచ్చు రా ఉద్యోగాలు మాట దేవుడు ఎరుగు ముందు మన ఊరు వెళ్ళిపోతే ఏ అప్పు సొప్పు చేసి బతికేయచ్చు రే అన్నట్టు చానల్ ఏంది మన దేదాన్ని రావును రా ఓ మందు అంటే ముందుండేవాడు శ్రవణి గారు మిమ్మల్ని చూసి భయపడుతున్నాడు నాకు భయపడుతున్నాడా మందు కొట్టక ముందు వీడి అందరికి భయపడతాడు మందు కొట్టిన తర్వాత వీడికి అందరు భయపడతారు అది తెలుసు అబ్బే ఇప్పుడు అలాంటివి ఏం జరగవండి కాకపోతే ఈ మధ్య కొంచెం టెన్షన్స్ ఎక్కువై మీకు తెలియదు ఏముందండి ఈ ఒక్కసారి కాదనకండి ప్లీజ్ అండి చెప్పరా ఈ ఒక్కసారి సరే హ్యాపీగా తాగండి నాకు ఏం ప్రాబ్లం లేదు వద్దురా ఆడపిల్లలు ముందు మంత తాగడం పద్ధతి కాదు అది నాకు ఇష్టం ఉండదు హలో మీతో పాటు నాకు వైన్ బాటిల్ పట్టుకురావడం మర్చిపోవద్దు వస్తానంటే నేను అర్థం నీ వస్తానంటే కడుపు నిండా తాగి ఎన్నాళ్ళు తాగి చాలా రోజులు అయింది కదా కొంచెం కళ్ళు తిరుగుతున్నా నాకు మాత్రం జరగట్లేదు నీకేదో తిరిగితే మామూలు అబ్బాయి నీకు ఎంత కావాలంటే అంత కానీ తాగినట్టు మాత్రం ఉండు తాగితే తాగినట్టే ఎలా ఉంటారు తాగితే తాగినట్టే ఉంటారు నీకు కొంచెం కంట్రోల్ రోయ్ లైక్ తప్పుతున్నాడు రోజు నిశకాక నాకు అర్థమైంది బాగోదు వాళ్ళ ఇంటికి మనం వచ్చాం కదా అర్థం చేసుకోండి మా అమ్మా హే గాయస్ ఐ యామ్ ఆస్కింగ్ యు యు వాంట్ ఎనీథింగ్ లెట్ మీ నో అంటే ఇంట్లో ఉన్నామం చెప్పాం ఇంగ్లీషు మార్తనా అది కాదురా నువ్వు కూలవురా ఎందుకు ఆ అది కాదురా నాదల్ల ఈ అమ్మాయిని కాదు ప్రతి ఓల్గీతో ఫ్యాషనైప్ ఇప్పుడు మన టీవీ యాంకర్లో షోర్ లాపోతున్నారా బాబు అలా ఎలా చేస్తారో సార్ చూపిస్తారా సూర్ హాయ్ మా బుడ్డి బుడ్డి అడిగిలే బుజ్జాయికి జన్మదిన శుభాకాంక్షలు ఇట్లు గ్రాండ్ పా గ్రాండ్ మా బ్రదర్స్ నేను చెప్తాను పాపం తెలుగు రాకపోయినా ఏదో మాడ ట్రై చేస్తా మన వాళ్ళు ఉన్న రోగం తెలుగు వచ్చిన రానట్టు అదేమిటి ఇదేమిటి అది అర్థ ఉంటుంది కూడా ఉంటుంది మనకి ఎందుకు రావడానికి కాదు రమణ ఇప్పుడు ఆడపిల్లలంటే మన శ్రావణిలాగా పద్ధతిగా మాట్లాడేది అర్థం అవుతూ బుద్దువా ఆ ఉంటే మనకు కూడా రకమైన എടുക്കാ <laughs> పరసరా అమసి నా దేడి చల్లారక రక దారే పోకు కడియే నా వదలకు ఇడవకు తెల్లారు నో ఇంకా నిదరే పోకు మిమ్మల్ని ఎన్నిసార్లు ఎన్ని కేసు నుంచి బయటపడేశానో మీ అందరికీ బాగా తెలుసు అది నాకు ఎంత రిస్కో కూడా మీకు తెలుసు ఇప్పుడు నా లైఫ్ దానికి కారణం ఈ ఫోటోల్లో ఉన్న నలుగురు కుర్రాళ్ళు నన్ను నేరసుడుగా ప్రూవ్ చేసే ఎవిడెన్స్ వాడదా అది తీసుకుని రాజ్భవన్కి వెళ్తున్నాను ఇప్పుడు నేను మీకు ఇచ్చిన అమౌంట్ జస్ట్ అడ్వాన్స్ మాత్రమే ఇంకా మీకు ఎంత కావాలన్నా ఇస్తాను ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు రాజ్భవన్ కు వెళ్ళకముందే చచ్చిపోవాలి నువ్వేం ఫిగర్ చూసుకుంటాం కాసు సుల్తాన్ బజార్ తూల్పేటలో మన పోరగాళ్ళందరినీ చెయ్యి రాజ్ భవన్కి వెళ్ళే రాష్ట్రాలన్నీ బ్లాక్ చేయాలా నువ్వు ఇక్కడ ఓలే ఆడుతున్నావు అక్కడ రాజభవన్ చుట్టూ వాడు మనుషులు కాస్తారా అక్కడికి వెళ్ళడం చాలా కష్టం ఒలి రంగుల్లో మనుషులు చూస్తుంటే గుర్తుపట్టడం చాలా కష్టమవుతుందా